హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో సాక్షి వార్తాపత్రికలో ప్రచురించిన తప్పుడు ఆరోపణలను ఖండిస్తూ దానిపై స్పష్టీకరణ కోసం ప్రెస్ మీట్ను ఏర్పాటు చేశారు.
మన ముస్లిం సోదరులకి నమస్కారం.
మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నా పేరు Abdul Gafoor, 39 ward sir, Ferry Road area, Kotaveedhi, Ambusarang street. ఇది ఒక బాధాకరమైన విశేషం అన్నమాట. 13వ తారీఖుని సాక్షి పేపర్లోని ఒక టీమ్ లడ్డు వెల్ఫేర్ సొసైటీ మేము రన్ చేస్తున్నాం. దాని మీద మేము ఇక్కడ దౌర్జన్యం చేసి పబ్లిక్ దగ్గర పనులు చేయించి వాళ్ళ దగ్గర మేము డబ్బులు దండుతున్నాం అని చెప్పి ఈ సాక్షికి ఎవరో పెట్టారు ప్రెస్లోని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సార్, వీళ్ళందరూ కూడా వచ్చారు. ఎందుకు వచ్చారంటే వీళ్ళు నా గురించి వీళ్ళందరూ కూడా తెలుసు, నేను 39 వార్డులోని ఎన్ని సేవలు చేస్తున్నానని చెప్పి. నేను ఇప్పుడు వన్ బై వన్ చెప్పుకొని వస్తాను సార్. మీరందరికీ
ఈ గవర్నమెంట్ రాకముందు నుంచి ఈ బాధ.
మీ అందరికి నేను చెప్తాను సార్. నేను ఆ స్టోరీ వద్దు కదా.
కొద్దిగా చెప్పండి, ఏందో స్టోరీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన పని సార్, ఎవ్రీ ఇయర్ మేమేంటంటే నియర్లీ 500 పీపుల్కి మేము హిందూ సోదరులకి, ముస్లింకి, పూర్ పీపుల్కి నేను డొనేషన్ గ్రాసరీ సప్లై చేస్తాను. రెండోది sir, if unknown bodies, unclaimed bodies road మీద ఏ మతం కులం చూడకుండా ఎవరైనా చనిపోయి ఉంటే పోలీస్ వాళ్ళ ద్వారా పోలీస్ వాళ్ళు వన్ టౌన్ వాళ్ళు మాకు కాల్ చేస్తారు. ఆ ఒక్క బాడీని మా అంబులెన్స్ మీద మేము తీసుకుని వెళ్ళి చావల మందంకి మేము బరీడ్ చేస్తాం. మూడోది sir, 24 hours cooler water పెట్టాం సార్. మీరు అక్కడ మన క్యూన్ మేరీ హై స్కూల్ దగ్గర, అక్కడ ఆర్టీసీ బస్సు వాళ్ళు, టీచర్స్, స్కూల్ పిల్లలు అందరూ కూడా దాంతో లాభం పొందుతున్నారు. అది థర్డ్ వన్, ఫోర్త్ వన్ సార్. తర్వాత ఎలక్ట్రికల్ లైట్స్, దాని తర్వాత మన 2 నెలలు మజ్జిగ పంపిక మేము చేస్తాం సార్ 39 వార్డులోని. అలాగే continue the 10th one sir, నేను చెప్తున్నాను, హెల్ప్ ఫర్ the poor ఆనందంగా తీసుకుంటున్న ఈ పనులన్నీ చేయించని చెప్పి మన ట్రస్ట్, అది చాలా చాలా నాకు బాధ అనిపించింది. దానివల్ల ఈరోజు నేను ఈ ప్రెస్ దగ్గరకు వచ్చి మీ మీద నమ్మకం పెట్టి ఈ ఒక్కటి మేము ఏంటంటే స్ప్రెడ్ చేస్తే మాకు ఒక చాలా ఆనందం. మా ఎలాగైతే మా ఒక రెస్పెక్ట్ ఈ సాక్షిలో వేసి వీళ్ళు తీశారో అలాగే ఆ రెస్పెక్ట్ మళ్ళీ మీకు మారు ఇస్తారని మీతో హ్యాండ్స్ ఫోల్డ్ చేసి నేను మీకు ఇది కోరుతున్నాను సార్. నాకు మీరు మధ్య నమ్మకం ఉంది. ఇంకోటి ఏంటంటే సార్, నా ఒక్క రైట్ కన్ను నాకు ముస్లిం సార్. నేను అంత సేవ చేస్తాను సార్ పబ్లిక్ గురించి. ఇది పొలిటికల్ అనేది కాదు సార్, ఇది ఒక నేను సోషల్ వర్క్ చేస్తున్నా.
ఇలాగా పేరు నాది ఇన్సల్ట్ చేశారంటే ఇది నాకు చాలా బాధ ఉంది మాట. ఎవరి దగ్గర కూడా నేను ఇప్పటి వరకు మా కుటుంబం వాళ్ళు మా రిలేషన్స్ చేసుకుంటాం, కానీ ట్రస్ట్ సొసైటీ డబ్బులు కూడా మీరు ఇక్కడ వీళ్ళు ఎందుకు వచ్చారంటే నా మీద నమ్మకం పెట్టుకొని వచ్చారు. లడ్డు గారు మీరు ఎంతో మంచి పని చేస్తారు, మీ మీద ఇలాగా బురద జల్లారంటే. జై హింద్.
సేవ మాధవ సేవ అనే దాని మీద మనం ఒకసారి ఆలోచిస్తూ, నేను స్పెషల్లీ ఇక్కడికి ఎందుకు రావడం, ఇక్కడ ఎందుకు వచ్చానంటే లడ్డు గారు నాకు లాంగ్ బ్యాక్ నుంచి బాగా తెలుసు. నేను కోవిడ్లో కూడా చాలా మసీద్ కానీ గుడి కానివ్వండి, గురుద్వారాస్ కానివ్వండి, చాలా ప్లేసెస్ శానిటైజ్ చేసి ఆమె సోషల్ యాక్టివిస్ట్. లడ్డు గారు కేవలం తన గురించి కాకుండా ప్రజల గురించి ముందుకొచ్చి సేవా కార్యక్రమం చేసిన వ్యక్తి మీద ఇలాంటి బురద జల్లి వాళ్ళ ఇంట్లో మీద ఎంతో ఒక దారుణమైన డబ్బులు కలెక్ట్ చేస్తారని చెప్పి అజిటేషన్ అనేది ఒక ఎలిగేషన్ అనేది రేస్ చేయడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే మనం చూసుంటాం చాలా తక్కువ మంది సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉందని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా నేను పేపర్లు చూసినప్పుడు ఫస్ట్ నేను కాల్ చేసి ఒకే మాట అన్నా, లడ్డు గారు కంగ్రాచులేషన్స్, మీరు చాలా బాగా పనిచేస్తున్నారు, మీరు బాగా పనిచేస్తున్నారు కాబట్టి మీ మీద ఇంత బురద జల్లుతున్నారు, మీ మీద అలిగేషన్స్ ఉన్నా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మానవ సేవ మాధవ సేవ అని మీరు అనుకున్నారు కాబట్టి గో హెడ్ చేస్తూ వెళ్ళండి. కానీ ఎప్పుడు మీ మోటివేట్ ఏదైతే ఉందో మీ మోరల్ ఏదైతే డౌన్ చేసుకోకండి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం, శివాజీ మూవీలో మనం ముందుగా చూసినట్లయితే సీన్లో మనకి ఏం కనిపిస్తుంది, శివాజీ రజనీకాంత్ మూవీలో ఆయన జైల్లో ఉంటాడు. జైల్లో ఉన్న వ్యక్తి అడుగుతారు, మీరు ఏం చేస్తుంటారు, ఎందుకు జైల్లో వచ్చారంటే సేవ చేస్తా అంటాడు. అయితే నువ్వు జైల్లో ఉండాల్సిన వ్యక్తి అని చెప్పి. అలాంటి పరిస్థితి ఈ రోజు ఇక్కడ మన సొసైటీలో మనం చూస్తున్నాం. వాళ్ళు ఎలాగో చేయరు, చేసే వాళ్ళకి ఇబ్బంది పెడతారు. ముఖ్యంగా ఒక విషయం మనం చూసినట్లయితే ఒక మసీద్ కానివ్వండి, ఒక గుడి కానివ్వండి, ఒక చర్చి కానివ్వండి, ఏ ప్లేస్ రిలీజియస్ ప్లేస్ కానీ లేకపోతే ఇక్కడున్న ఈ ఆడిటోరియంలో కానివ్వండి, మనం దూపం వేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ సువాసన వేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ పిత్తి వెళ్ళకుండా ఉంటే అదే చాలు, ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని పాడు చేయకుండా ఉంటే అదే చాలు. ఇలాంటి వ్యక్తులు కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా I humble request my media సోదరులకి, ఇలాంటి వ్యక్తికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ట్రూగా జెన్యున్గా తనకున్న సొంత డబ్బులు పెట్టి ముందుకొచ్చి సోషల్ యాక్టివిటీ చేస్తున్న వ్యక్తులకు మనం ఎంతైనా సరే ఎంకరేజ్మెంట్ చేయాల్సిన అవసరం మన మీద ఉంది. మన సోషల్ రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంది. డెఫినెట్గా ఈ ఒక మెసేజ్ని మీరు అందరికీ ఇచ్చేస్తారు.